రెండు రోజుల విశాఖ పర్యటనలో విజన్ ఫర్ వైజాగ్ పేరుతో పారిశ్రామికవేత్తలతో సీఎం జగన్ సమావేశమవుతారని తెలిపారు మంత్రి Gudivada Amarnath. ఈ సమావేశానికి రెండు వేల మంది పారిశ్రామికవేత్తలు హాజరవుతారని చెప్పారు. విశాఖను మరింతగా ఎలా అభివృద్ధి చేయనున్నారో వివరిస్తారన్నారు. అలాగే పదిహేను వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారని తెలిపారు.
విజన్ వైజాగ్ పేరిట ఫ్యూచర్ విశాఖపట్నం తాలూకా భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు వారితో ఇంటరాక్ట్ అయ్యేటువంటి కార్యక్రమం, రానటువంటి కాలంలో ఏం చేయబోతున్నాం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వారితో చర్చించి చెప్పేటువంటి కార్యక్రమానికి కార్యాచరణ రూపొందించడం జరిగింది. దాదాపు ఒక రెండు వేల మంది వివిధ విభాగాల నుంచి విచ్చేసి వారితో కలవడం, దాంతోపాటు కార్యక్రమంలో వారి ప్రజెంటేషన్ తర్వాత వారితో ఇంటరాక్షన్ కూడా ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకుంది. దీన్ని డైలాగ్ అండ్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక నినాదంతో వారితో వారికి విజన్ తెలియజేస్తూ రానటువంటి కాలంలో విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా.